Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేం బాగున్నాము, మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను, చేపల ఫ్రై చేస్తున్నాను, ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై. చూడండి నేను ఎలా చేస్తానో, నచ్చితే మీరందరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ఫిష్ తీసుకొచ్చాడు మా బాబు. చూడండి, ఇది ఒకటే ఫిష్ అంట, త్రీ కేజెస్ ఉంది, పెద్ద ఫిష్. త్రీ కేజెస్ ఫిష్, ఒకటే ఫిష్, చాలా పెద్దగా ఉంది. చూడండి ముక్కలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి. ముళ్ళులు తక్కువ ఉంటాయని పెద్ద ఫిష్ తీసుకుని తీసుకుని రమ్మంట నేను, ఒకటే ఫిష్గా. చూడండి ఫ్రెష్గా ఉంది చాలా, ఆ బ్లడ్ అంతా వస్తూ ఉంది, రెడ్గా ఉంది చూడండి, ఫ్రెష్ ఫిష్ మా బాబు తీసుకొచ్చాడు. ఇంకా బాగా శుభ్రంగా కడుక్కోవాలి, మూడు నాలుగు సార్లు రన్నింగ్ వాటర్లో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి నేను కడుగుతున్నాను. చూడండి బాగా శుభ్రంగా కడిగేశాను మూడు నాలుగు సార్లు. ఇంకా సాల్ట్ కూడా, కల్లుప్పు కూడా వేసి బాగా కడిగేశాను.
చూడండి, పెద్ద ఫిష్, రోహు ఫిష్ ఇది. త్రీ కేజెస్ ఫిష్, వన్ ఒకటే ఫిష్ ఇది. చూడండి తలకాయ ఎంత పెద్దగుందో. ఇంకా తలకాయ ముక్కలు చేపియకుండా అట్లాగే తీసుకొచ్చాడు. ఇది ఫిష్ గుడ్డు కూడా ఉంది, కొంచెమే వచ్చింది, కొంచెం గుడ్డు వచ్చింది. మామూలుగా కొన్ని కొన్ని చేపలు అయితే చాలా ఎక్కువ ఉంటది గుడ్డు కూడా, హాఫ్ కేజీ దాకా గుడ్డు ఉంటది, దీంట్లో తక్కువనే ఉంది. ఇంకా తలకాయ, పొట్ట ముక్కలు, తోక ముక్కలు పులుసు పెడతాను, మధ్యలో ముక్కలు ఫ్రై చేస్తాను. ఇవన్నీ సపరేట్ చేస్తున్నాను చూడండి. పొట్ట ముక్కలు, తలకాయ ముక్క, తోక ముక్కలు సపరేట్ చేస్తున్నాను. మధ్యలో ముక్కలు ఫ్రై చేస్తాను. ఇంకా ఫ్రై ముక్కలు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, సాల్ట్ వేస్తున్నాను, వన్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకా హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. సాల్ట్ తగిన తగినంత వేసుకోవాలి. ఇంకా నేను కడిగేటప్పుడు కూడా ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ టేస్ట్ చూసుకొని మళ్ళీ వేస్తాను. ఇంకా one and half teaspoon ginger garlic paste వేస్తున్నాను. రెండు టీ స్పూన్లు కారం వేస్తున్నాను. కారం కూడా మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి, ఎక్కువ తక్కువలో వేసుకోవచ్చు, మనకి ఎంత టేస్ట్ కావాలో అంత. ఇంకా ధనియాల పొడి వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ఒక లెమను జ్యూస్ పిండుతున్నాను, ఒక నిమ్మకాయ.
ఇంకా అన్ని ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. జాగ్రత్తగా నెమ్మదిగా అన్ని ముక్కలకి పట్టేటట్టు అన్ని మసాలా అంతా బాగా పూసుకోవాలి అన్ని ముక్కలకి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి నెమ్మదిగా, లేకపోతే అవి ఫిష్లో ఉండే ముళ్ళులు చేతికి కుచ్చుకుంటుంటాయి. స్లోగా అన్ని పీసులకి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఇప్పుడు పులుసులో వేసుకునే ముక్కలు మ్యారినేట్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను, ఇంకా వన్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ముక్కలకన్నీ పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి. ఇంకా ఈ ముక్కల్లో కూడా లెమన్ పిండుతున్నాను, ఒక నిమ్మకాయ జ్యూసు. నిమ్మకాయ జ్యూస్ పిండుకుంటే స్మెల్ అది రాకుండా బాగుంటాయి ముక్కలు తినేటప్పుడు.
Papu, papu.
ఇంకా నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలేమో పేస్ట్ చేస్తాను, రెండు ఉల్లిపాయలు సన్నగా పొడవు పొడవుగా కట్ చేస్తాను చేపల పులుసు చేసుకోవడానికి. ఆనియన్ పేస్ట్ వేస్తే ఇది పులుసు బాగా థిక్గా వస్తుంది గ్రేవీ, అందుకనే రెండు ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి పెట్టుకుంటున్నాను పులుసులో వే. ఇంకా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇంకా ఒక ఎనిమిది టమాటాలు తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి గ్రైండ్ చేస్తాను, టమాటా ప్యూరే చేసి పెట్టుకుంటాను. ఇవి చిన్న సైజు టమాటాలు, అందుకే ఎనిమిది తీసుకున్నాను. పెద్ద సైజు అయితే నాలుగు సరిపోతాయి, నాలుగన్నా ఐదన్నా సరిపోతాయి. ఇప్పుడు చూడండి, శుభ్రంగా కడిగి కట్ చేస్తున్నాను ముక్కలు. మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని టమాటా ప్యూరే చేసుకోవాలి ఫిష్ పులుసు చేసుకోవడానికి.
ఇంకా చూడండి, కళాయి పెట్టాను. ఒక ఆరు టేబుల్ స్పూన్లు నూనె వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఫిష్ పులుసు కదా, కొంచెం నూనె ఎక్కువ వేసాను. ఒక ఆరు టేబుల్ స్పూన్లు నూనె వేసాను. ఇంకా ఒక టీ స్పూను మినపప్పు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసాను. ఈ కొంచెం మినపప్పు వేగిన తర్వాత మనము ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయి. One and half teaspoon ginger garlic paste వేస్తున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలి.
ఆనియన్ పేస్ట్ వేగింది. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. One and half teaspoon కారం వేస్తున్నాను. కారం మీరు తగినంత వేసుకోండి. ఇంకా వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఇంకా అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అది బాగా పిసికి ఆ పులుసు మనం పోసుకోవాలి. చూడండి, చింతపండు పులుసు పోస్తున్నాను.
Já não estamos prontos.
ఇంకా పులుసులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను రెండు టీ స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. అంతా బాగా కలిపి మూత పెట్టి పులుసు మరగనీయాలి. ఇప్పుడు చేపల పులుసులోకి వేసుకోవడానికి ఒక పౌడర్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి బాగా దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇంకా బాగా దోరగా వేగినాయి. ఇంకా చల్లగా అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. చూడండి, పులుసు మరుగుతుంది. ఇప్పుడు మనము టమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. ఇంకా మిక్సీ గిన్నెలోనే కొంచెం నీళ్లు పోసి అవి కూడా పోస్తున్నాను. మళ్ళీ పులుసు అంతా బాగా మరిగేటట్టు మరిగించుకోవాలి.
Story.
చూడండి, పులుసు మరుగుతుంది. ఇప్పుడు మనము ఫిష్ ముక్కలన్నీ వేసుకోవాలి. ఫస్ట్ తలకాయ ముక్క వేసాను, ఇంకా అన్ని ముక్కలు వేసుకోవాలి. తలకాయ ముక్క పెద్దగా ఉంది కదా, మునగలేదు. మళ్ళీ నేను టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ టర్న్ చేసి మళ్ళీ ఉడికిస్తాను. ఇంకా అన్ని ముక్కలు వేసేసుకొని కొంచెం అట్లా కదుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఫిష్ గుడ్డు కూడా ఒక పక్కకి వేసేసాను. ఇంకా కొంచెమే గుడ్డు ఉంది కదా, ఇంకా ఏమి ఫ్రై చేసినాంలే అని పులుసులోనే వేసేసాను. బాగుంటుంది, పులుసు పట్టి తినడానికి బాగుంటుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది. మళ్ళీ మనము ఒకసారి కదుపుకొని ఫిష్ తలకాయ ముక్క ఉంది కదా, అది టర్న్ చేసి పెట్టుకోవాలి. పై పక్క ఉడకదేమో కదా, పులుసులో మునగలేదు. ఇంకా తలకాయ ముక్క టర్న్ చేస్తున్నాను జాగ్రత్తగా. ఫిష్ ముక్కలు ఊరికే ఇరిగిపోతాయి కదా, జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. చూడండి, టర్న్ చేసేసాను. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్రై ముక్కలను మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్లు మైదా వేస్తున్నాను.
ఇంకొక త్రీ టేబుల్ స్పూన్లంతా శనగపిండి వేస్తున్నాను. ఇంకా ముక్కలకంతా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ మైదా శనగపిండి వేసినందువల్ల ముక్కలు బాగా క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి, చాలా బాగుంటాయి. తింటుంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి ఫిష్ ముక్కలు. ఇంకంతా బాగా కలిపేశాను. చూడండి, ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్లోనే ముక్కలు ఉడికిపోతాయి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో పెట్టుకుంటే పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి ఇది తిప్పుతున్నాను తలకాయ పీసు. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఫిష్ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుందాము. చూడండి, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇప్పుడు మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, ఆ పౌడర్ వేసేసుకోవాలి. దించే ముందు వేసుకోవాలి ఈ పౌడరు. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా అట్లా అంతా బాగా కదుపుకొని పులుసు అంతా ఇంకా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. Yummy yummy fish pulusu ready అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. చూడండి, పులుసు కూడా తిక్కుగుంది. ఇప్పుడు ఒకసారి సాల్ట్ టేస్ట్ చేసుకొని మనము కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తే కరెక్ట్గా సరిపోయింది. మీరు ఈ టైంలో చెక్ చేసుకొని కావాలంటే వేసుకోవచ్చు సాల్ట్. ఇంకా చూడండి, కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఫిష్ పులుసు రెడీ అయిపోయింది.
ఇంకా ఫిష్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఫిష్ ముక్కలు ఫ్రై చేసుకుందాము, ఫ్రై పీసులు. ఇంకా ప్యాన్ పెట్టాను, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను, షాలో ఫ్రై చేస్తాను. చూడండి, ఆయిల్ వేడెక్కింది, ఫిష్ ముక్కలు వేస్తున్నాను. ఇవి చాలా చాలా పెద్ద ముక్కలు కదా, అందుకే రెండు పీసులే పట్టినాయి. మనం ఒక పీస్కి ఒక పీస్కి అతుక్కోకుండా మనము పెట్టుకోవాలి ప్యాన్లో, లేకపోతే కొంచెం స్టిక్కీ స్టిక్ అవుతాయి ఒకదానికొకటి, ఒకదానికొకటి తగలకుండా మనము ప్యాన్లో పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టర్న్ చేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయినాక తీసుకోవాలి ప్లేట్లోకి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ ఫిష్ ఫ్రై. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. మనము మైదా శనగపిండి వేసుకున్నాం కదా, ఇంకా కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని వేయలేదు. చాలా క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటుంది ఇలాంటి ఫిష్ ఫ్రై. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలి. ఒక సెవెన్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది ఒక్కొక్క పక్క ఫ్రై కావడానికి. స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన పైన మాడిపోతాయి, లోపల కుక్ అవ్వదు. ఇంకా చూడండి, ఆ రెండు ముక్కలు ఫ్రై అయిపోయినాయి, ఇంకొక రెండు ముక్కలు పెడుతున్నాను. ఇలా అన్ని ముక్కలు మనము ఎన్ని కావాలో అన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మనకు ఎంతమంది ఉన్నారో అన్ని ఫ్రై చేసుకున్నాక మిగిలిన ముక్కలు మనం ఒక డబ్బాలో పెట్టుకొని ఫ్రీజర్లో పెట్టుకుంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం ఉంది. ఇంకా మేము భోంచేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.